నెల్లూరు టీడీపీ అధ్యక్షులు మరియు ఎమ్మెల్సీ బీద రవిచంద్ర జన్మదిన వేడుకలను అల్లూరులో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా భారీ కేకును కట్ చేసి కార్యకర్తలకు పంచిపెట్టారు. అనంతరం కన్యకా పరమేశ్వరి ఆలయ కళ్యాణ మండపం నందు రక్తదాన శిబిరాన్ని నిర్వహించారు. ఈ శిబిరంలో యువత స్వచ్ఛందంగా పాల్గొని తమ రక్తాన్ని దానం చేశారు. అనంతరం స్థానిక ప్రభుత్వ వైద్యశాలలోని రోగులకు పండ్లు, పాలను పంచిపెట్టారు. ఈ కార్యక్రమంలో పెన్నా డెల్టా వైస్ చైర్మన్ బీదా గిరిధర్, మండల టీడీపీ అధ్యక్షులు బండి శ్రీనివాసరెడ్డి, టౌన్ అధ్యక్షులు కృష్ణ చైతన్య, నాయకులు పోలిశెట్టి కృష్ణారెడ్డి, రేబాల శంకర్ రెడ్డి, పలగాటి శ్రీనివాసరెడ్డి పాల్గొన్నారు.
పీజీఎం యూత్ కార్యకర్తలు కేక్ కటింగ్ కార్యక్రమం రావాల్సిందిగా కోరుచున్నాం. పీజీఎం యూత్ కార్యకర్తలు అనిల్.
నేను కూడా చేస్తున్నాను.
ఏంది ఫోటో?
ఏది కావాలి ఎత్తుకుపోదు నువ్వు.
ప్రోగ్రామ్కి ఇచ్చినట్టున్నారు కదా.
ఆహా, అది లైవ్. అది
లైవే రమ్మా, దానికి కొంచెం లిమిట్.
ఇలా అంతా.
మరిన్ని తాజా వార్తలు ఎప్పటికప్పుడు తెలుసుకునేందుకు మన గ్లోబల్ న్యూస్ లోకల్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకొని, లైక్ చేసి, కామెంట్ చేయండి.